మిత్రులకు నమస్తే. మేమున్నాం స్వచ్ఛంద సేవా సంఘం ద్వారా గత కొన్నేళ్లుగా శీతాకాలంలో రోడ్లపై నిద్రిస్తున్నటువంటి ఎందరో నిరాశ్రయులకు ఈ విధంగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపడుతూ వస్తున్నాం. మేము ఆశించేది నిరాశ్రయులు ఎవరూ ఈ రోడ్లపై కనపడకూడదని. కానీ ఇంకా ఈ రోడ్ల మీద నిరాశ్రయులు కనిపిస్తూనే ఉన్నారు. అసలే చలి ఎక్కువగా ఉంటుంది. దాంతో సరైనటువంటి సదుపాయం లేకుండా ఉండడం వలన వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్న విషయాన్ని మా దృష్టికి తీసుకొస్తూ ఉంటారు. మాకు చేతనైనంతలో ఈ సహాయాన్ని చేస్తూ అధికారుల దృష్టికి కూడా మేము తీసుకెళ్తూ ఉంటాం. జిల్లాలో మాలాంటి స్వచ్ఛంద సేవా సంఘాలతో పాటు వివిధ స్వచ్ఛంద సేవా సంఘాలు కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాయి. మరి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడానికి ఖర్చుతో కూడుకున్న పని. దీనికి ముందుగా మేమున్నాం సంస్థ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సంస్థ సభ్యులు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ముందుకు వస్తూ ఆర్థిక రూపంలో కానీ ఇలా సేవా రూపంలో కానీ స్పందిస్తూ ఉంటారు. అదేవిధంగా మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ వీడియో కూడా ఎందరినో ఇటువంటి సేవల దిశగా పయనింపజేస్తుందనే ఉద్దేశంతో మేము ఇక్కడ పోస్ట్ చేస్తూ ఉన్నాం. గతంలో కూడా పోస్ట్ చేసి ఉన్నాం. ఒకవేళ మా యూట్యూబ్ ఛానల్ కూడా సక్సెస్ అయ్యి దాని నుంచి రెవెన్యూ జనరేట్ అయిన ఆ వచ్చిన ప్రతి రూపాయి కూడా ఇలా సమాజ సేవకి వినియోగించడానికే మా సభ్యులందరూ నిశ్చయించుకున్నారు. ఫ్రెండ్స్, ఇటువంటి సేవా కార్యక్రమాలు విజయనగరం జిల్లాలోనే కాకుండా ఉత్తరాంధ్ర జిల్లాలన్నింటిలో కూడా మా సభ్యులు చేస్తూ వస్తున్నారు. మీలాంటి మిత్రుల యొక్క ఆదరణ ఆశీస్సులు ఉంటే మునుముందు ఎన్నో కార్యక్రమాలు ఖచ్చితంగా చేపట్టగలం. అమ్మను మించిన దైవం లేదు అన్నది ఎంత యథార్థమో, మాకు మానవత్వమే మా కులం మతం అన్నది అంత యథార్థమని రుజువు చేస్తూ ఉంటారు మా మేమున్నాం సంస్థ సభ్యులు. అనేక రంగాల్లో ప్రముఖులైనటువంటి ఎందరో సభ్యులు మేమున్నాం సంస్థలో స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇటువంటి సేవలు చేస్తూ ఉంటారు. ఒక్క పిలుపు ఇవ్వగానే వెంటనే స్పందిస్తూ అటు ఆర్థికంగా ఇటు సేవాపరంగా ఎప్పటికప్పుడు చేయూతనిస్తూ ఉంటారు.
సో ఇటువంటి సంస్థను మీరందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. జై హింద్.